So Indira Gandhi, yes, ఆమె ఎస్ స్ట్రాంగ్ లేడీ. ఆమె యొక్క ఏమంటారు, ఎవరికి భయపడేటువంటి ఇది లేదు కాబట్టి yes, she took very bold decisions, correct. అంటే ఇప్పుడు మోడీ చెప్పాడు కదా, అది పాకిస్తాన్కి ఏం నష్టం జరిగిందో. ఇప్పుడు మోడీ ప్రెస్ మీట్లో ఏం చెప్పలే, పాకిస్తాన్కి ఏం పెద్ద నష్టం జరగలే. ఎస్, కొంతమంది సివిలియన్స్ చచ్చిపోయారు, సామాన్యులు చచ్చిపోయారు, కానీ అదర్ దాన్ that పెద్దగా ఏం నష్టం జరగలేదు. మహా అంటే ఒక వాళ్ళ విమానం ఒకటో లేకపోతే వాళ్ళ ఎయిర్ బేస్ కొంతవరకు నష్టం జరగవచ్చు, కానీ అదర్ దాన్ that పెద్ద ఇండియాకే ఎక్కువ నష్టం జరిగింది. పాకిస్తాన్కి ఒక 10% జరిగితే ఇండియాకి 100% జరిగింది, 10 టైమ్స్ ఎక్కువ జరిగింది ఇండియాకి నష్టం. పాకిస్తాన్కి జరిగింది చాలా తక్కువ. నిజాన్ని అంగీకరించండి రా, నిజాన్ని అంగీకరించలేని వేస్ట్ ఫెలోస్ బూతులు తిడుతున్నారు. నాకు ఇంగ్లీష్ రాదండి. ఇంగ్లీష్ రాకపోతే 24 ఏళ్ళ నుంచి అమెరికాలో ఎట్లుంటారా, ఎట్లా సర్వైవ్ అవుతారా, ఎట్లా జాబ్ చేస్తారా ఐటీలలో? పిచ్చి నా కొడుకు. రవికుమార్ పరిచర్ల, రాజన్న యుద్ధం వల్ల నష్టమే కానీ ఏమాత్రం లాభం ఉండదు. చంపినా చావడానికి కారణమైన ప్రాణాలు పోతాయి. 26 మందిని కాల్చి చంపారని వందల వేల కోట్లు ఖర్చు పెట్టి యుద్ధం చేసి ఇంకా ఆస్తి నష్టం, ప్రాణ నష్టాన్ని జరగడానికి కారణమయ్యారు. పుష్కరాలకి 29 మంది మానవ తప్పిదం వల్ల జరిగితే కారణమైన వారికి ఏమాత్రం శిక్ష విధించే ప్రయత్నం చేయలేదు. చంపితే ప్రాణాలు పోతాయి, వీటికి శిక్ష ఉంటుంది. మానవ తప్పిదాలు కూడా ప్రాణాలు పోతాయి, కానీ దీనికి శిక్ష ఉండదు. అది తప్పే, ఇది తప్పే బ్రదర్ రవికుమార్ పరిచాల బ్రదర్. ఆ మానవ తప్పిద ఇదైనా సరే అదైనా సరే రెండు వీళ్ళే. అక్కడ కావాలని ఒత్తిసలాట చేసి అక్కడ సరైన ఫెసిలిటీస్ అరేంజ్ చేయకుండా, ఒక సిస్టమేటిక్ మెయింటైన్ చేయకుండా అట్లా ప్రజల్ని ఇది ఒక మూఢ విశ్వాసాలకి నెట్టేసి ఒక బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మెయింటైన్ చేయకుండా అట్లా చంపుతుంది వీళ్ళే, మూఢ విశ్వాసాలని పెంపొందించి. ఇక్కడ ఇట్లా వీళ్ళని చంపుతుంది వీళ్ళే. పాకిస్తాన్ చేయించినట్టు ఒక్క ఆధారం చూపెట్టండి, దండం పెడతాం. Okay, let's make it simple. వాడు తిడతా ఉన్నాడు, తిడతా ఉన్నాడు. ఈ ముగ్గురు నలుగురు ఉన్నారు బీజేపీ. న్యూస్లో చూస్తున్న పాకిస్తాన్ అంతా బూడిద అయింది అన్నగారు అంట, అన్న POK ఇచ్చేయాలని మన పిఎం గారు డిమాండ్ చేశారంటగా. అవన్నీ ఫేక్ బ్రదర్. డిమాండ్ చేసినా అయ్యాడు, చేయకపోయినా అయ్యాడు. POK ఇచ్చాడు కాదు, వాళ్ళు ఏమడుగుతున్నారు, మొత్తం కాశ్మీర్ కావాలని అడుగుతున్నారు. అప్పటి నుంచి అదే పట్టు వాళ్ళది, ఇప్పుడు కాదు. ఓకే, ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న ప్రాంతాలు నాలుగు దిక్కుల దేశంలో ఉన్న నాలుగు పాకిస్తాన్ ఇమ్మని అడిగారు. అప్పుడు బ్రిటిష్ వాడు ఈస్ట్, ఇప్పుడున్న బంగ్లాదేశ్ అంటే ఈస్ట్ పాకిస్తాన్ ఇచ్చిండు, ఇప్పుడున్న పాకిస్తాన్ అంటే వెస్ట్ పాకిస్తాన్ ఇచ్చిండు. అట్లనే సౌత్ పాకిస్తాన్ నార్త్ పాకిస్తాన్ ఇమ్మని అడుగుతారు. నార్త్ పాకిస్తాన్ అంటే కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్, అండ్ సౌత్ పాకిస్తాన్ అంటే ఇండియా, హైదరాబాద్. ఓకే, హైదరాబాద్ అనేది ఇప్పుడు ఒక నగరంగా చేసారు, కానీ అప్పుడు అది హైదరాబాద్ అనేది ఒక రాష్ట్రం.
ఇప్పుడున్న తెలంగాణలోని అన్ని జిల్లాలు, ఒక 3 జిల్లాలు కర్ణాటకలో ఉన్నాయి. ఇప్పుడు 3ని వాళ్ళు 5 చేసుకున్నారు కర్ణాటక వాళ్ళు. ఇప్పుడు మహారాష్ట్రలో 5 జిల్లాలు ఉన్నాయి, వాటిని 8 చేసుకున్నారు. అంటే ఒక 8 5 యొక్క 13, 13ని ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు 33 చేసుకున్నాం. కానీ 33 చేయకముందు 10 ఉన్నాయి కదా. సో అంటే 10ని 16 జిల్లాలతో కూడిన హైదరాబాద్ అనే రాష్ట్రం ఉండేది. ఈ హైదరాబాద్ రాష్ట్రం మొత్తం నిజాంలు పరిపాలించారు, అంతకుముందు కుతుబ్ షాహీలు పరిపాలించారు. ఇది కూడా కావాలని అడిగారు. కానీ మనం యొక్క దేశం మధ్యలో ఉంది కాబట్టి వాడు మరి పాకిస్తాన్ నుంచి ఎట్లా వస్తాడు, రాలేడు కాబట్టి మన యొక్క ఇండియా అనుమతి లేకుండా కాబట్టి దీన్ని ఇవ్వడం సాధ్యం కాదు. మనం పోలీస్ మిలిటరీ చర్య కానీ పోలీస్ చర్య అని చెప్పి ఆపరేషన్ పోలో కింద మనం ఇది కలిపేసుకున్నాం, దేశం మధ్యలో ఉంది కాబట్టి. ఈ సమస్య ఎక్కడుంది అంటే ఆ కాశ్మీర్ సైడ్ ఉంది. వాళ్ళు కొంత అక్యుపై చేసిన 48లో, మిగిలింది అప్పుడున్న కాశ్మీర్ రాజు అయినటువంటి రాజా హరిసింగ్ గారు మిగిలిన భూభాగాన్ని కొంత చైనా వాడు ఆక్యుపై చేసిండు. మిగిలిన భూభాగాన్ని ఆ యొక్క ఆ యుద్ధ సమయంలో చైనాతో యుద్ధమైంది కదా ఆ యొక్క 61, 62లో, అప్పుడు కొంత భూభాగాన్ని వాడు ఆక్యుపై చేసిండు ఆ సియాచిన్ ఆ ప్రాంతాన్ని చైనా వాడు. సో కొంతనేమో 48లోనేమో పాకిస్తాన్ వాడు ఆక్రమించాడు కాశ్మీర్లో, ఆ కాశ్మీర్ రాజ్యం మొత్తం ఇండిపెండెంట్ ఉన్న రాజ్యాన్ని. మెజారిటీ భారత కంట్రోల్లో ఉంది. ఈ మెజారిటీ కూడా కావాలని చైనా వాడు నాదంటాడు, అరుణాచల్ ప్రదేశ్ కూడా నాదంటాడు చైనా వాడు, ఈ పాకిస్తాన్ వాడు నాదంటాడు. వాళ్ళే పెట్టిన బ్రిటిష్ వాడు పెట్టిన 3 రాజ్యాలు ఇబ్బంది పెట్టినాయి. హైదరాబాద్ సంస్థానము స్వతంత్ర రాజ్యము, జునాగఢ్ అనే స్వతంత్ర రాజ్యము, ఇంకోటి కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ అనే స్వతంత్ర రాజ్యం. ఈ జునాగఢ్ని హైదరాబాద్ని మనం కలుపుకోగలిగినాం. ఇక అందులో భాగంగా హైదరాబాద్ ఏమో పోలీస్ చర్య ద్వారా, ఈ యొక్క జునాగఢ్ని ఈ యొక్క కాశ్మీర్ ఏంటంటే రెఫరెండం, అక్కడున్న ప్రజలు ఏం కోరుకుంటే అది అన్నప్పుడు ఆ రెఫరెండం ద్వారా వీడు సింధు బెలూచిస్తాన్ కింద కలుపుకోవాలని ట్రై చేసాడు. జునాగఢ్ అంటే గుజరాత్లో ఉంటుంది, ఆ సింధు బెలూచిస్తాన్ బార్డర్లో ఉంటుంది. సో అది మనము ఈ యొక్క రెఫరెండం అని చెప్పి అక్కడ ఉన్న రాజు ముస్లిం రాజు, ప్రజలు హిందువులు. ఓకే, కాబట్టి హిందువులు యొక్క మెజారిటీ ప్రజలు అంగీకరించారు కాబట్టి జునాగఢ్ని కలుపుకున్నాం. ఇక్కడ కూడా అదే రెఫరెండం పెట్టాలని పాకిస్తాన్ అడుగుతుంది. కాశ్మీర్ ప్రజలు ఏం కోరుకుంటే అది చేయాలని. కాశ్మీర్లో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి అది పాకిస్తాన్ కలపాలని వాళ్ళు కోరుతారు కాబట్టి అది మాకు ఇచ్చేయాలని పాకిస్తాన్ యొక్క ఐక్యరాజ్య సమితిలో యునైటెడ్ నేషన్స్లో కేసు వేసి కొట్లాడుతూ ఉంది, ఇప్పటికీ మాకు కావాలని అడుగుతుంది. మన ఇండియా ఏమంటున్నాం, మేము ఇయ్యమని మనం అంటున్నాం. సో అది కాన్ఫ్లిక్ట్ ఉంది. కానీ దానికి ఇప్పుడు జరుగుతున్న దాడులకు సంబంధం లేదు. ఈ దాడులు పాకిస్తాన్ చేయించినట్టు ఎలాంటి ఆధారం లేదు. ఎస్, అది డిఫరెంట్ సమస్య, అది మేము కొట్లాడుతూనే ఉంటామంటున్నాం. నా సలహా ఏంటంటే 3 దేశాలు యొక్క చైనా, ఇండియా అండ్ పాకిస్తాన్ 3 దేశాలు స్వతంత్రంగా ఉన్న కాశ్మీర్ రాజ్యాన్ని ప్రతి ఒక్కడు కొంత కొంత తీసుకున్నాడు. మెజారిటీ ఇండియా దగ్గర ఉంది, కొంత పాకిస్తాన్ దగ్గర ఉంది. ఇప్పుడు POK అంటున్నాం మనం, POK అంటాం కానీ వాళ్ళు ఆజాదీ కాశ్మీర్ అంటారు. ఓకే, సో స్వతంత్ర కాశ్మీర్, దానికి సపరేట్ ప్రధానమంత్రి ఉంటాడు. ఒక 3 శాఖలు మాత్రమే పాకిస్తాన్ దగ్గర ఉంటాయి, కానీ దానికి ఇండిపెండెంట్ గానే ఉంటుంది అది. ఓకే, ఇప్పుడు ఆజాదీ కాశ్మీర్, దాన్ని POK అంటారు మనం, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని. ఓకే, ఇంటర్నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ సంస్థలు దేశాలు ఏమంటాయంటే ప్రపంచ దేశాలు India controlled Kashmir, Pakistan controlled Kashmir, China controlled Kashmir. ఏదైనా నా సలహా అయితే దానికి ప్రాబ్లం సొల్యూషన్ ఏంటంటే 3 దేశాలు ఎంతో కొంత భూమిని తీసేసుకున్నాయి కాశ్మీర్ని.
ఇక మళ్ళీ కొత్తగా ఈ ఇండియా ఒక్క ఇంచు భూమి పాకిస్తాన్కి ఇయ్యదు. ఓకే, అట్లనే చైనా మనకి ఇవ్వదు, మనం చైనాకి ఇవ్వము. Same thing vice versa, Pakistan మనకి ఇవ్వదు. సో వాడి కంట్రోల్ ఉన్న కాశ్మీర్ వాడే ఉంచుకొని, చైనా వాడు వాని కంట్రోల్ ఉన్నది వాడే ఉంచుకొని, ఇండియా వాడి కంట్రోల్ ఉన్నది వాడే ఉంచుకుంటాడు. సో ఈ ప్రాబ్లం లేదు ఇక. Okay, we came to an agreement. కాబట్టి ఇది నీ దేశంలో ఇంటిగ్రేట్ చేసేసుకో, నువ్వు ఆల్రెడీ ఆక్యుపై చేసింది, నువ్వు ఆల్రెడీ ఆక్యుపై చేసింది నువ్వు ఈ దేశంలో ఇంటిగ్రేట్ చేసుకో, నేను ఆక్యుపై చేసింది నేను ఇంటిగ్రేట్ చేసుకుంటా. ఇక ఈ సమస్య లేదని ఫైనల్ బార్డర్స్ ఇంటర్నేషనల్గా ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం చేసి దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ పెడితే అయిపోయింది కదా. ఈ కొట్లాట ఎక్కడిది? ఇక నాకు కావాలనేది లేదు. ఇక we made an agreement, finalized, ఒక ట్రీటీ లాంటిది చేసుకొని అయిపోతుంది. ఇక దీని గురించి కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు భావితరాలు. అట్లనే మన భారతదేశం కూడా ఐక్యరాజ్య సమితిలో ఆ 5 శాశ్వత దేశాలు ఉన్నాయి కదా, అందులో మన ఇండియాని కూడా చేర్చడానికి అప్పుడు కాంగ్రెస్ ప్రయత్నం చేసింది ఒబామా గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు. ఈ మోడీ గారు చేయాలి. ఇన్ని దేశాలు తిరుగుతాడు కానీ ఒక్క దేశంతో ఒక డీల్ చేసుకున్నాడు. అయినా ఎందుకు తిరుగుతాడు? కేవలం అదానికి కాంట్రాక్ట్లు ఇప్పడానికి. అదానికి ఇప్పిస్తే మోడీకి ఏం లాభం? ఆ అదానికి 10 to 15% మాత్రమే కమిషన్ పోతుంది, మిగిలిందంతా మోడీకి పేరుకే. అది అదాని పేరు మీద దోసుకుంటుండు మోడీ, సింపుల్. సో అది అయితే న్యూస్లో చూస్తున్న నవీద్ పాషా, పాకిస్తాన్ అంతా ఏం బూడిద కాలేదు, ఏం కాలేదు. ఇప్పుడు బూడిద అయితే వాళ్ళు ఎవరు? ఇప్పుడు నేను చూపెట్టిన వీడియోలలో మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు?